10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థుల కోసం ప్రధాని మోదీ అబ్దుల్ కలాం, వాజ్‌పేయీ పేర్లపై స్కాలర్షిప్ ప్రకటించారని చెప్తున్న పోస్ట్ ఒకటి social media లో విస్తృతంగా షేర్ అవుతుంది. 75% కంటే ఎక్కువ స్కోర్ చేసిన 10వ తరగతి విద్యార్థులకు 10,000 రూపాయలు మరియు 85% కంటే ఎక్కువ మార్కులు సాధించిన 12వ తరగతి విద్యార్థులకు 25,000 రూపాయలు ఈ స్కాలర్షిప్ ద్వారా అందించనున్నారని కూడా పోస్టులో చెప్తున్నారు. దీంట్లో ఎంత నిజముందో చూద్దాం. ప్రధానమంత్రి మోదీ అబ్దుల్ కలాం, వాజ్‌పేయీ పేర్లతో 10 లేదా 12 తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థుల కోసం ఎటువంటి స్కాలర్షిప్ను అందించడం లేదు. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం స్కూల్ లేదా ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు అందించే స్కాలర్షిప్ల వివరాలు కేంద్ర విద్యాశాఖ సంబంధిత వివిధ డిపార్ట్మెంట్ వెబ్సైట్లలో అందుబాటులో ఉంచుతారు. కానీ ఈ వెబ్సైట్లలో అబ్దుల్ కలాం లేదా వాజ్‌పేయీ పేర్లతో స్కాలర్షిప్లు ఉన్నట్టు ఎటువంటి సమాచారం లేదు. అయితే ఇదే వార్త గత కొన్ని సంవత్సరాలుగా షేర్ అవుతూ వస్తుంది. గతంలో ఈ వార్తతో పాటు దరఖాస్తు చేసుకోవడానికి ఒక లింక్ను కూడా social media లో షేర్ చేశారు. కొన్ని పార్టీల అధికారిక social media అకౌంట్లు ఈ వార్తను షేర్ చేయడంతో ఈ వార్త విస్తృతంగా షేర్ అయింది. అయితే అప్పట్లో ఈ వార్త తప్పని, కేంద్ర ప్రభుత్వం ఇలాంటి స్కాలర్షిప్లు ఏవీ అందించట్లేదని PIB స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం పరిధిలోని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అయిన Indian Council for Cultural Relations ICCR Abdul Kalam, Vajpayee పేర్లతో భారతదేశంలో చదువుకునే విదేశీయులకు స్కాలర్షిప్ను అందిస్తుంది. కానీ ఈ స్కాలర్షిప్లు కేవలం భారత విశ్వవిద్యాలయాల్లో చదువుకునే విదేశీ విద్యార్థులకే తప్ప భారతీయ విద్యార్థులకు కాదు. కేవలం ఈ రెండు స్కాలర్షిప్లు మాత్రమే కాకుండా వివిధ దేశాలకు చెందిన విద్యార్థులకు ICCR స్కాలర్షిప్ను అందిస్తుంది. మొత్తానికి ప్రధాని మోదీ అబ్దుల్ కలాం, వాజ్‌పేయీ పేర్లతో విద్యార్థులకు స్కాలర్షిప్లు ప్రకటించాడన్న వార్తలో నిజం లేదు కాబట్టి ఇది ఫేక్.
social media లో మీకు ఏదైనా పోస్ట్ తప్పుగా అనిపిస్తే ఈ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. అందులో ఏది ఫేక్, ఏది నిజం అనే విషయాన్ని మేము ఫ్యాక్ట్ చెకింగ్ చేసి మీకు పంపిస్తాం. సరైన సమాచారాన్ని అందరికీ చేరవేయడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. Factly telugu కి సబ్స్క్రైబ్ కండి.